హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇల్లు వచ్చేసి మనకు చాలా చక్కగా అయితే ఉంటుందండి. మనకు చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయి. మొత్తం వర్క్ అంతా కూడా చాలా వర్క్ ఫినిష్ అయిందండి. చిన్న చిన్న వర్క్స్ మాత్రమే ఉండడం జరిగింది. అదంతా కూడా ఒకసారి అయితే మనం చూద్దాం. 25 అంకణాల స్థలంలో ఈస్ట్ ఫేసింగ్లో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇల్లంతా కూడాను చాలా మంచి క్వాలిటీతో మన కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఒకసారి మీరే చూడొచ్చు ఇల్లంతా కూడా ఎలా ఉంది ఏందంతా కూడాను. ఇక్కడ మనకు ఇంటి చుట్టూ కూడాను మనిషి తిరిగే విధంగా స్పేస్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ అంతా కూడాను టేక్ వుడ్తో మనకైతే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి హాల్ అండి. ఇది ఇక్కడ వచ్చేసి మనకు ఎదురుగా వచ్చేసి మనకు టీవీ యూనిట్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడాను హాల్ అన్నమాట ఇది. ఓకేనా, ఇల్లంతా కూడా చూద్దాం. ఇక్కడ మనకు టైల్స్ విషయానికి వస్తే 6x4 ఉన్నటువంటి సైజు ఉన్నటువంటి మనకు టైల్స్ అనేవి మనకి యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు హాల్లో వచ్చేసి ఒక మంచి డెకరేటివ్గా మనకు లైటింగ్ కానివ్వండి, అదేవిధంగా దాని పక్కన వచ్చేసి మనకు బుద్ధునితో ఉన్నటువంటి ఒక వాల్పేపర్ డిజైన్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఇది ఇక్కడ వచ్చేసి బుద్ధుడు ఉన్నటువంటి ఒక వాల్పేపర్ డిజైన్ కూడా మనకు ఒక మంచి లుక్ కోసం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీకు అది వద్దు అనుకుంటే వేరేది కూడా మార్చడం అయితే జరుగుతుందండి. ఓకేనా, కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి అది మార్చే అవకాశం కూడా మనకు ఉంటుంది. ఎందుకంటే వాల్ పేపరే కాబట్టి మనం తీసేసి మనం వేరే దాన్ని కూడా వేసుకునేదానికి ఒక ఆప్షన్ అయితే మనకు ఉంటుందన్నమాట. ఓకేనా, ప్రతిదీ కూడా మనకు వాస్తు ప్రకారం మనకు వీలైతే మనం కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఓకేనా, ఒకసారి చూద్దాం మనం పూజ గది కూడా ఒకసారి చూద్దాం మనం. పూజ గదిని కూడా మనకి కిచెన్ పక్కనే మనకు ఇవ్వడం అయితే జరిగింది. పూజ గది అంతా కూడా మనకు చాలా లగ్జరీ లుక్తో అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీకు నేను ఇది గ్లాస్ బయట నుంచి మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఒకసారి చూడండి హాల్ అంతా కూడా ఎలా ఉందో. లోపల వచ్చేసి అంతా డెకరేటివ్ అండి. నేను ఆ గ్లాస్ అనేది ఓపెన్ చేయకుండా మీకు అయితే చూపిస్తున్నాను. ఓకేనా, ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇది కిచెన్ అంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ టైప్ ఇవ్వడం జరిగింది. మొత్తం కూడాను ఫినిషింగ్ అయితే చాలా చక్కగా ఉందండి. టైల్స్ క్వాలిటీ కానివ్వండి, లేకపోతే మనకి వాడినటువంటి ఈ వీటికి వుడ్ వర్క్ వాడినటువంటి అన్ని ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా మనకు కొంచెం హై ఎండ్ క్వాలిటీ మెటీరియల్స్ మనకి యూజ్ చేయడం జరిగింది. ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంది. ఇంతకీ ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నవాబ్పేట దగ్గరలోని సదాశివపురం అనే దగ్గర మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. సదావారిపాలెం, సదాశివపురం కాదండి, సదావారిపాలెంలో నవాబ్పేటకు అతి దగ్గరలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలా ఓకే అనుకుంటేనే తీసుకునేందుకు ట్రై చేయండి. ఓకేనా, ఇది వచ్చేసి మొత్తం టోటల్ 25 అంకణమ్స్ అండి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నమాట. మనకి కాస్ట్ విషయానికి వస్తే 92 lakhs అనేది చెప్పడం జరుగుతుంది. అది కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ ఉంటుంది. ఓకేనా, ఇది వచ్చేసి చూడండి, ఇదంతా కూడాను మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా కూడాను ఓకేనా? మొత్తం కూడా మనకు 2 బెడ్రూమ్లు, ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ప్రతి బెడ్రూమ్లో కూడా మనకు ఒక ఈ మిర్రర్ కానివ్వండి, ఈ సెటప్ అంతా కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? డ్రెస్సింగ్ సెటప్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. పెయింటింగ్ వర్క్ అయితే మనకి ఇంతవరకు చేయలేదండి. పెయింటింగ్ వర్క్ కూడా మీకు మీరు నచ్చినటువంటి కలర్ మీకు వేసి ఇవ్వడం అయితే జరుగుతుంది పెయింటింగ్ అంతా కూడాను. అందుకోసం ఫైనల్ సెటప్ కోసం పెయింటింగ్ అనేది అలా వదిలిపెట్టేస్తున్నారు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది ఇక్కడ మనకి గోల్డ్ ఫినిషింగ్ అని ఇచ్చినారు చూసారా వుడ్ వర్క్ మీద. దానికోసం మనకి ప్రజెంట్ ఇప్పుడే దాన్ని పెట్టినారండి ఫినిషింగ్ కోసం అని చెప్పేసి. అందువల్ల మనం ఈ డోర్స్ అయితే మనం ఓపెన్ చేయట్లేదు. ఓకేనా? ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలు ఓకే అనుకుంటే తీసుకోవడానికి ట్రై చేయండి. అది కూడా మనకు నేషనల్ హైవేకి అది దగ్గరలో నవాబ్పేట ఏరియాలో మనకు ఇల్లు అయితే ఉండడం జరిగిందండి. నా నెంబర్ అయితే చెప్తాను. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఇక్కడ వచ్చేసి ఇది కాకుండా ఇంకా చాలా ఇల్లు అయితే ఉన్నాయండి. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. వీలైనంత వరకు అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ట్రై చేయండి. Thank you.